నమస్తే, Endaro mahanubhavulu YouTube channel స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మొట్టమొదటిసారి చూసినట్టయితే పక్కనే ఉన్న గంట గుర్తు నొక్కేసి మన వీడియోలు నిరంతరం వచ్చేలాగా చూసుకుంటారని కోరుకుంటున్నాను. ముఖ్యంగా మన వీడియోలను 10 మందికి పంచుతారని ఆశిస్తున్నాను. ఏంటి నీ వీడియోలు మేము ఎందుకు పంచాలి, నీ వల్ల సమాజానికి ఏమైనా ఉపయోగం ఉందా అని మీరు కూడా అడగవచ్చు. తప్పకుండా 100కు 100% కాకపోయినా 50% అయినా నా వీడియోల వల్ల ఉపయోగం ఉందని నేను భావిస్తూ ఉన్నాను. ఈరోజు మరి అంశం వచ్చేసి Endaro mahanubhavulu YouTube ఛానల్లో ఈరోజు సబ్జెక్ట్ అంటే ఈరోజు శీర్షిక ఏంటంటే, తెలంగాణలో, భారతదేశంలో ముఖ్యంగా తెలంగాణలో మరి ముఖ్యంగా ముస్లింలలో అసలు మంచి వాళ్ళే లేకుండా పోయారా? మరి ముస్లింలలో చదువుకున్న మేధావులే లేరా? ముస్లింలలో భూతద్దం పెట్టి వెతికినా మంచి వాళ్ళు కనిపించడం లేదా? ఏంటి మంచి వాళ్ళు కనిపించట్లేదా, మంచి వాళ్ళు కనిపించట్లేదా అంటే అదే అడుగుతున్నా, లేరా? సో 100 మంది ముస్లింలలో ఒక 20% కూడా మంచి వాళ్ళు లేకుండా పోయారా? ఒకవేళ ఉంటే ఎందుకని బయట ముస్లింల పైన ఘోరాతి ఘోరంగా ప్రచారం జరుగుతున్నా స్పందించడం లేదు ఎందుకని? ఘోరాతి ఘోరంగా అంటే అక్కడక్కడ జరుగుతున్న సంఘటనలను మరి హిందువులు చూస్తూ మరి చైతన్యం అవుతూ ఉన్నారు, ఏకతాటిపైకి వస్తూ ఉన్నారు. నా వేదన, నా బాధ ఏంటంటే, ముస్లిం సమాజాన్ని చూస్తేనే ఈరోజు ప్రతి ఒక్కరూ దాదాపు వందల చాలామంది నెగటివ్ ఆలోచన వచ్చేసి అంటే వ్యతిరేక ధోరణి కనిపిస్తూ ఉంది. చదువుకున్న వాళ్ళ నుంచి చదువురాని మహిళలు, కూలీనాలు చేసుకునే దళిత మహిళలు, దళిత హిందువులు, దళితులలో కూడా స్మార్ట్ ఫోన్ వచ్చేసింది ఇప్పుడు. మరి భారతదేశంలో ఎక్కడ ఏ సంఘటన జరిగినా దాన్ని స్పష్టంగా కొంతమంది నిజ నిజాలను యూట్యూబ్లలో చెప్పడం ద్వారా ముస్లిం సమాజం పైన తీవ్రమైన వ్యతిరేకత వస్తూ ఉంది. ఇది 100% నిజం. ఒక హిందూ యువకునిగా నేను చూస్తున్న పచ్చి నిజాలను మీ ముందు పెడుతున్నాను. మీ శ్రేయోభిలాషి అంటే మీ మంచి కోరుతున్న వ్యక్తిగా ఏం జరుగుతుందిలే, హిందువులంతా ఏకంగా ఉండరు, ఏం కాదులే అనుకునే రోజులు మారిపోయాయి. ఈరోజు యూట్యూబ్ వచ్చింది. ఒకప్పుడు పత్రికలు అన్నీ దాచిపెట్టేటివి, టీవీ ఛానల్ అన్నీ దాచిపెట్టేటివి, హిందువులకు మైండ్ దొబ్బేది. ఇప్పుడు హిందువులు చైతన్యం అవుతున్నారు, ఎక్కడికక్కడ ముస్లింలను ప్రశ్నిస్తున్నారు. అంటే ఏ ఒక్క చిన్న సంఘటన చేసినా దాన్ని చూపిస్తున్నారు, అంటే అర్థమయ్యేలోపు చెప్తున్నారు. మరి వీటిపైన మరి ముస్లిం సమాజం మేము తప్పుడు పనులు చేయము, మేము తప్పును వ్యతిరేకిస్తాము, తప్పును తప్పని వ్యతిరేకిస్తాము, తప్పును సమర్థించము అని ఏ ఒక్కరు ఎందుకని స్పందించడం లేదు? ఆ స్పందిస్తున్నట్టు ఏ వార్తా ఛానల్ రావట్లేదు, ఆ స్పందిస్తున్నట్టు ఏ మీడియా ఛానల్ రావట్లేదు. కనీసం సొంతంగా మీకు మొబైల్ ఉంది కదా, మీకు చరవాణి ఉంది కదా, మీకు వాక్ స్వాతంత్రం ఉంది కదా, ఒక వీడియో పెట్టి నేను ఖండిస్తున్నాను అని ఎవరైనా స్పందిస్తున్నారా? స్పందించట్లేదు, ఎక్కడ కూడా స్పందించట్లేదు. నేను కూడా సోషల్ మీడియాలో యాక్టివ్గా హుషారుగా ఉంటాను, నాకు ఎక్కడ కనిపించట్లేదు. అక్కడక్కడ కొంతమంది మంచి మంచి వాళ్ళు ఉన్నా వాళ్ళు బయటికి రావడం లేదు. నేను ఈ మధ్య కాలంలో ఒక ముస్లిం మిత్రుని అడిగాను, ఏంటి ఇన్ని ఘోరాలు జరుగుతున్నా, ఇంత తప్పులు మీ పైన దుష్ప్రచారం ఏం కాదు, సత్ప్రచారం కూడా జరుగుతూనే ఉంది, ఎందుకు స్పందించడం లేదని అడగడం జరిగింది. అరే ఏం చేయాలన్నా, మా దాంట్లో మేము స్పందిస్తే మాకు మా సమాజం నుంచి ఒత్తిడి ఉంటుందని చెప్పడం జరిగింది. ఇది వాస్తవమే. వాళ్ళలో ఏ ఒక్కరు కూడా హిందువులకు సపోర్ట్గా మాట్లాడినా, మరి ఇంకేదైనా మాట్లాడినా వారి నుంచి కొంతమంది అతివాదులు, ముస్లిం అతివాదులు వీరిపై తీవ్రమైన మానసిక ఒత్తిడిని చేస్తూ ఉంటారు. అదే హిందువులలో కూడా మరి ఏదైనా హిందుత్వానికి మంచిగా సపోర్ట్గా మారితే కూడా హిందువులు కూడా కొంతమంది హిందువుల పైన వ్యతిరేకత, ఆ మాట్లాడిన వానిపైన వ్యతిరేక భావాన్ని కనబరుస్తుంటారు. నేను చెప్పొచ్చేదంటే ముస్లిం సమాజం స్పందించండి, మౌనం వీడండి. ఒక బర్రె మడుగులో పండి మిగతా బర్రెకంతా పూస్తే మిగతా అన్ని కూడా మడుగులో పండినట్టే అవుతుంది. మీలో ఒకరు తప్పు చేసి, అంటే మీలో అంటే మీలోనే కాదు, మాలో కూడా తప్పు చేసే చాలామంది ఉన్నారు, మీలో కూడా ఉన్నారు. అన్ని మతాలలో హిందువులలో కూడా 100 మందిలో 20% 20 మంది మాత్రమే హిందుత్వవాదులు మంచి వాళ్ళు ఉన్నారు. అదే ఇస్లాంలో కూడా 100 మందిలో 20% మంది మంచి వాళ్ళు ఉన్నారు. అదే క్రైస్తవంలో చూసుకున్నట్టయితే క్రైస్తవంలో కూడా 20 మంది మాత్రమే మంచి, అంటే అన్ని మతాల్లో కూడా మంచి వాళ్ళ సంఖ్య తక్కువగా ఉంది, దుష్టుల సంఖ్య, దుర్మార్గుల సంఖ్య ఎక్కువ అవుతుంది అన్ని మతాలలో, మూడు మతాలలో కూడా. మరి మూడు మతాలలో కూడా మంచి వాళ్ళు మౌనంగా ఎందుకు ఉంటున్నారో అర్థం కావట్లేదు. దుష్టులేమో దుష్ట పరిపాలన కొనసాగుతుంటే మంచి వాళ్ళు మౌనంగా బతుకులు ఏడుస్తున్నారు. ముఖ్యంగా ఒక్క ముస్లిం సమాజానికి శ్రేయోభిలాషిగా వారి అభ్యున్నతి కోరే వ్యక్తిగా, తోటి యువకునిగా మార్పు రావాలి, మార్పు కోరుకోవాలి. మొన్న చెంగిచెర్లలో జరిగిన సంఘటన మీకు ఉదాహరిస్తున్నాను. ఇదే కాదు, చాలా సంఘటనలు ఉన్నాయి. ఒక్క సంఘటన చాలు. తెలంగాణ రాష్ట్రంలో మొన్న జరిగిన హోలీ పండుగ నాడు మరి హిందువులు ముస్లింల పైన దాడి చేశారా, ముస్లింలు హిందువుల పైన దాడి చేశారా అంటే మనకు అక్కడ స్పష్టంగా ఏం కనిపిస్తుందంటే ముస్లింలు హిందువుల పైన దాడి చేసినట్టు కనిపిస్తుంది. దీనిపైన ఏ ఒక్క ముస్లిం మేధావి కానీ, ఏ ఒక్క ముస్లిం యువతి యువకులు చదువుకున్న వాళ్ళు కానీ స్పందించలేదు. అక్కడ తప్పు హిందువు చేసినా బొక్కలు ఇరగొట్టి, మక్కలు ఇరగొట్టి బొక్కలు వేయాలి. అక్కడ ముస్లిం తప్పు చేసినట్టయితే ముస్లిం కూడా మక్కలు ఇరగొట్టి మరి బొక్కలు వేయాలి. మరి అక్కడ ఎవరు తప్పు చేశారు, ఏం జరిగిందనేది మనం చూస్తూనే ఉన్నాం. ఇది చాలదా? అందరికీ యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నాయి, అందరి చేతులు చరవాణి స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి కనుక ఇప్పుడు చైతన్యం అవుతున్నారు. దయచేసి ముస్లిం సమాజాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను, తప్పును తప్పని ఖండించండి. మీ సమాజంలో తప్పు చేసిన వాడిని నిలదీయండి. లేకపోతే వాడెవడో అతివాది తప్పు చేసి మీ అందరికీ రుద్దుతాడు, రుద్దుతున్నాడు కూడా. అది హిందూ సమాజం మరి ముఖ్యంగా ప్రతి ఒక్కరిని చైతన్యపరుస్తుంది. ఆలోచించుకోండి, ఆలోచించండి, విజ్ఞప్తి చేస్తున్నా. మరి ఈరోజు ఈ విధమైన చాలా కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి ముస్లిం సమాజానికి నేను మరి చేతులెత్తి నమస్కరించడం ఏందనక, మంచి వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను మరికొన్ని వీడియోల్లో మంచి మంచి వ్యక్తులను కూడా ప్రస్తావించే ప్రయత్నం చేస్తాను. మీరు మాత్రం ధైర్యం చేసి అడుగు ముందుకేసి స్పందించకపోతే, అడుగు ముందుకేసి స్పందించకపోతే, ఖండించకపోతే మరి రానున్న రోజుల్లో చాలా చాలా తీవ్రమైన పరిణామాలు మంచి వాళ్ళు కూడా ఎదుర్కోవాల్సి వస్తుందేమోనని నేను బాధపడుతూ ఉన్నాను. మరి ముఖ్యంగా నేను చెప్పదలిచింది ఏంటంటే, మిత్రులు చాలామంది ఇస్లాంలో కూడా గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. ఆ గొప్పతనాన్ని దాచిపెట్టి చెడ్డతనాన్ని బయటికి తీస్తున్నాయి మీడియా సంస్థలు. మరి దయచేసి నేను చెప్పింది మరో విధంగా అనుకోకుండా, మరో కోణంలో ఆలోచించకుండా చూడండి, గల్లీ గల్లీనే ఇవాళ హిందువులు చైతన్యం అవుతున్నారు. నేను తిరుగుతున్నాను హిందూ సమాజంలో కనుక చెబుతున్నాను. ఎక్కడ యజ్ఞాలు జరిగినా, ఎక్కడ యాగాలు జరిగినా, భజనలు జరిగినా పార్టీలకు అతీతంగా హిందుత్వవాదులు ఏకమవుతున్నారు. స్వామీజీలు చర్చిస్తున్నారు అంతర్గతంగా, భక్తులు చర్చిస్తున్నారు అంతర్గతంగా, ప్రతి చోట చోట వాళ్ళు కూడా చర్చిస్తున్నారు హిందుత్వం గురించి.
కావున ఈరోజు చిన్న చిన్న పనులు చేసుకునే ముస్లిం సమాజము, చిన్న చిన్న కుటీర పరిశ్రమలు నడుపుకునే ముస్లిం సమాజాన్ని ఈరోజు కొంతమంది, కొంతమంది ఏంది, హిందూ సమాజము మరి ఒక వ్యతిరేక ధోరణితో చూస్తూ ఉంది, చూస్తారు కూడా. ఎందుకంటే తప్పు చేసిన మన వాడిని ఖండించినప్పుడు మనందరం కూడా అందులోనే కలుపుతారు, అది సహజ సిద్ధము. కావున ఆలోచించండి ముస్లిం సమాజము, ఆవేదనతోటి చెప్తున్నాను, ఆలోచించండి. ముస్లిం మేధావులు, మరి చదువుకున్న యువతి యువకులు, తప్పు ఎవడు చేసినా, హిందువు చేసినా హిందువు తప్పని చెప్పండి, ముస్లిం చేసినా ముస్లింని ఖండించండి. తప్పు చేసిన వాడిని సమర్థించకపోవచ్చు మీరు, కానీ మీ మౌనం వాడిని సమర్థించినట్టే అవుతుంది. కావున పరిణామాలు అవి మీకు కూడా అంటుకుంటాయి. మరి తప్పుగా మాట్లాడితే మన్నించండి, నేను ఒప్పుగా మాట్లాడితే మరి ఆశీర్వదించండి. దయచేసి మీలో ఒకనిగా ఈ ఆవేదన అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్.